Hi friends, welcome to our channel Usha Mohan Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇంకా టైటిల్ చూసింటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వ్లాగ్ ఏంటి అనేదని. రాఖీ సెలబ్రేషన్స్ అనమాట. సింపుల్ వ్లాగ్ అనమాట. తొందరగా అప్లోడ్ చేద్దాము, లేట్ అవుతున్న వీడియోస్ అనేసి అని అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఎవరు అని అనుకుంటున్నారా? సాగర్ అనమాట. సాగర్కి అయితే రాఖీ కట్టాను. ఇంకా మార్నింగ్ అయితే తను వచ్చాడు. ఫస్ట్ తనకి ఇంకైతే రాఖీ కట్టేసి ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. వీడియో the ఖుషి అని అంటే ఫొటోస్ తీసిందనమాట, అందుకే వీడియో లేదు. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇంకా మా పైన ఓనర్ ఆంటీ వాళ్ళ కొడుకు అనమాట తను, జగదీష్. తనకి రాఖీ కడదాము అనేసి అని వచ్చాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు అని. సొంత కూతురులాగే చూసుకుంటారు. జగ్గు కూడా వాళ్ళ అక్కలాగే ఫీల్ అవుతాడనమాట. చాలా బాగుంటారు నాతో. ఇంకా తనకి రాఖీ కట్టాను. ఇంకా వాళ్ళు పసుపు కుంకుమతో పాటు శారీ తీసుకోమని కూడా డబ్బులు ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అందరం కలిసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. ఇంకా అందరూ తెలుసు కదండి, రమ్య, దివ్య, ఇంకా ఆంటీ అంకుల్, జగ్గు అనమాట. ఫ్యామిలీ పిక్ అది. ఇంక ఇక్కడ చూసారా, ఖుషి బండి తోలేది నేర్చుకుంటా ఉంది. అట్లా వీడియో తీసాను సీక్రెట్ గా మీతో షేర్ చేద్దామని. ఇంకా దాని తర్వాత మేమైతే మూవీకి బుక్ చేసుకున్నాము, నరసింహ మూవీకి అనమాట. నిజంగా అండి 3D యానిమేషన్లో వచ్చింది కదా, చాలా బాగుంది సినిమా అయితే. పిల్లల్ని తీసుకెళ్ళి చూపించాల్సిన సినిమా అన్నమాట. నిజంగా అండి సూపర్. అసలు ఎంత బాగా తీశారంటే చాలా బాగా తీశారు మూవీ అయితే. ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి ప్రహ్లాదుడి గురించి, భక్తి గురించి, ఎలా ఉండాలి ఏంటి అనే దాని గురించి చాలా బాగా చూపించారనమాట. నాకైతే భలే నచ్చింది. మా పిల్లలకి కూడా ఇంకా నచ్చింది. అన్నిట్లో ఒక యానిమేషన్లో ఉంది కాబట్టి ఇంకా బాగా నచ్చింది అనమాట పిల్లలకి. ఫైనలీ మూవీ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అను వచ్చిందనమాట, మోహనాకి రాఖీ కడదాము అనేసి అని. ఇంక ఇక్కడ ఇది పెద్ద టాస్క్ అనమాట ఖుషికి ఉజ్వల్కి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ లాగే ఉంటారు. అలాంటిది ఖుషి ఇప్పుడు అన్నకి రాఖీ కట్టి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, వాడు తనకి గిఫ్ట్ ఇవ్వాలి. అసలు ఎందుకులేండి వాళ్ళిద్దరు ఫీలింగ్, మీరు కూడా చూస్తూ ఉండండి, అర్థమవుతుంది.
చూసారు కదండి వాళ్ళిద్దరిది ఎలా ఉందో, అలా ఉంటారనమాట ఇద్దరు. కానీ చాలా ఇష్టం అనమాట ఒకరంటే ఒకరికి, అస్సలు ఉండలేరు వదిలేసి. ఉంటే మటుకు కొట్టుకుంటూనే ఉంటారు. అన్నా చెల్లి బంధం అంటే అదే కదండి, అలానే ఉంటుంది. ఇంక ఇక్కడ హన్సిక అయితే ఉజ్వల్కి రాఖీ కట్టి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. దీని తర్వాత అందరూ కలిసి చిన్నోడికి రాఖీ కడుతున్నారు అనమాట, వైభవ్కి. ఇక్కడ చూడండి, ఖుషి కడుతుంది, హన్సిక కడుతుంది అనమాట. అంటే పావని వాళ్ళ చిన్న కొడుకు అనమాట వైభవ్. ఇంకా తనకైతే రాఖీ కట్టారు. ఇంక ఇక్కడ కేక్ తెప్పించుకున్నాం అనమాట. ఇంక అందరం ఉన్నాం కదా, కేక్ కట్ చేసుకుందాము అనేసి అని. ఇంక ఇక్కడ కేక్ కట్ చేసి కేక్ తినిపిస్తుంటే ఉజ్వల్ చూడండి, వాళ్ళ అత్త కేక్ తినిపిస్తుంటే ఏం ఫీల్ అయిపోతున్నాడో, సిగ్గుపడిపోతున్నాడు. వాళ్ళ అత్తతో ఫుల్ కామెడీ అనమాట ఉజ్వల్. ఇంకా అది ఫన్నీ చేసి వీడియో తీసుకున్నాము. ఇంక అందరం అయితే కేక్ తినిపించుకుంటూ కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నాము. ఇంక ఇక్కడ అనుకైతే నేను పసుపు కుంకుమ ఇస్తున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు రమ్మని పిలిచాను, పాపం రాలేకపోయింది. ఇంకా రాఖీకి వచ్చింది. ఇంకా అందుకనేసని ఆ రోజు ఇవ్వలేదని ఇంకా ఆ రోజు అయితే ఇచ్చాను, శారీ పెట్టాను. ఇంకా అదే ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. ఫైనలీ కేక్ కటింగ్ అయిపోయింది, బ్లెస్సింగ్స్ తీసుకోవడం అయిపోయింది. సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంక ఈ లోపల రోషన్ అయితే వచ్చాడు. మార్నింగ్ సాగర్ వచ్చాడు, ఈవినింగ్ రోషన్ వచ్చాడు అనమాట. తనకు కూడా ఇక్కడ రాఖీ అయితే కడుతున్నాను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ మిస్ అవుతానో, తనకి రాఖీ కట్టకుండా ఉండిపోతానేమో అనుకున్నాను. ఫైనల్లీ తనకు కూడా రాఖీ అయితే కట్టేశాను. ఫుల్ హ్యాపీ అనమాట, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా డిన్నర్ తినేసిన తర్వాత ఇంక ఇక్కడ నేను, అను, పావని ముగ్గురం కలిసి వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా రెడీ అయ్యి పూజ చేసుకొని కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకుందాము అనుకున్నాము. కానీ ఆ రోజు కుదరలేదు, ఫుల్ బిజీ. ఇంకా అను కూడా రాలేదు. ఇంకా నెక్స్ట్ డే వచ్చింది కాబట్టి ఇంక ముగ్గురం కలిసి ఇంక అప్పుడు రెడీ అయ్యి లేట్ నైట్ అనమాట. ఇంకా అప్పుడు టైం వచ్చి 10:30 అవుతుంది. ఆ టైంకి మేము ముగ్గురం రెడీ అయ్యేసి ఈ విధంగా అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఎలా ఉన్నాం ముగ్గురం, బాగున్నామా, బాగా రెడీ అయ్యామా లేదా అనేదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకైతే చాలా బాగా నచ్చింది, ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా అలా గడిచింది ఆ డే. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే సండే రోజు. ఇంక ఇక్కడ వైభవ్ది బర్త్డే అనమాట. ఇంక ఊరికి కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందుకనేసి అని ఇంకా దానికి బర్త్డే సెలబ్రేషన్స్ చేద్దాము అని ఇక్కడ సెలబ్రేషన్ అయితే చేస్తున్నాము. చిన్న కేక్ అయితే తెప్పించి, ఇలా ఊరికి వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకొని ఇక్కడే అనేసి అని ఇక్కడే కేక్ కట్ చేపించాము. ఇక్కడ కేక్ కట్ చేసి మోహనాకి ఎత్తుకొని పోయి ఎంతో ప్రేమగా ఇచ్చాడంటే అలా ముచ్చటేసింది. మేము ఎవరు కేక్ పెట్టినా తినలేదు తను, అలాంటిది మోహనా కేక్ పెడితే తింటున్నాడు, మోహనాకి ఎత్తుకెళ్ళి ఇస్తున్నాడు, పెద్దనాన్న పెద్దనాన్న అనేసి అని. చాలా ఇష్టం అనమాట వైభవ్కి మోహన అంటే. మోహన పిల్లల్ని చాలా బాగా చూసుకుంటాడండి. తొందరగా ఎడిక్ట్ అయిపోతారు పిల్లలు మోహనాకి, ఎందుకంటే అంత బాగా చూసుకుంటాడు, అంత పేషెన్సీ అనమాట. చాలా ఇష్టము పిల్లలంటే మోహనాకి. ఇక్కడ చూసారా వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, మోహన కేక్ పెట్టడము, మోహన వాడికి పెడుతుంటే తినడము ఎంత క్యూట్ అనిపించిందో, చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే ఆశ్చర్యపోయినాము, ఎంత ఇష్టం చూడు అనేసి. ఇంక ఇక్కడ అను కేక్ పెట్టమంటే కొంతసేపు పెడతాడు, వాడు తినమంటే అస్సలు తినడు. అది ఇక్కడ ముచ్చటేసి ఇంక కొంతసేపు ఫన్నీ అనమాట. ఎలాగెలాగో ఫైనల్ కేక్ అయితే తినిపించుకునింది వాడి దగ్గర నుంచి. భలే క్యూట్గా ఉంటాడు వైభవ్ అయితే. ఇంక ఇక్కడ చూడండి ఏం ఆడుకుంటున్నాడు మోహన, చాలా ముచ్చటేసింది. అందుకే అలా వీడియో తీశాను, మీతో షేర్ చేసుకుందాము అనేసి అని. ఇంక ఇక్కడ హన్సికకి వైభవ్కి ఊరికి వెళ్ళాలని అస్సలు లేదనమాట, ఇక్కడే ఉందాము అనేసి అని ఒకటే గొడవ. పావనికి జాబ్, ఇంకా స్కూల్ ఓపెన్ అవుతుంది, తప్పదు కాబట్టి ఇంకా ఊరికి వెళ్ళే టైంలో మోహన ఇలా ఆడిపించుకుంటున్నాడు అనమాట. పిల్లల్ని ఇంకా బాధ పెడతా పంపించకూడదు కదా అనేసి అని పంపిస్తూ ఇంకా సెండ్ ఆఫ్ అయితే చెప్పేశాము. ఇంకా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగే వెళ్ళిపోయినారు 11కి అట్లా. లంచ్ చేసుకొని వెళ్ళండి అంటే కూడా వినలేదు, లేట్ అయిపోతుంది తొందరగా వెళ్ళాలి అనేసి అని వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేను లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా సండే కాబట్టి సండే స్పెషల్స్ వెజ్ రైస్ చేశాను. ఇంకా అలాగే బోటీ తెచ్చాడు, బోటీ ఫ్రై, అలాగే బ్లడ్ అనమాట, బ్లడ్ ఫ్రై అయితే తెచ్చారు. ఇంకా రైతా కాంబినేషన్ అనమాట వెజ్ రైస్కి. చాలా అంటే చాలా ఇష్టం నాకు బ్లడ్ ఫ్రై అంటే, బోటీ కూడా. ఇంకా దాంతోపాటు పిల్లల కోసం చికెన్ కర్రీ అనమాట. ఆ రోజు మెను ఇందనమాట. ఎందుకంటే ఇంకా పావని వాళ్ళు ఉంటారు అనేసి అని అనుకొని తెప్పించారు. ఇంకా వాళ్ళు ఊరికి వెళ్ళిపోయినారు కాబట్టి ఇంకా మేమే తిన్నాము. ఇంకా ఆ రోజు స్పెషల్ ఎమ్మీ లంచ్ అనమాట. లంచ్ చేసేసి పడుకునేసాను నేను, ఫుల్ టైర్డ్ అనమాట. బాగా నిద్రపోవాలని చెప్పి ఫుల్గా నిద్రపోయి లేచిన తర్వాత ఈవినింగ్ 5 o'clock అనమాట ఇది. ఉజ్వల్ ఏదైనా స్వీట్ చెయ్యమ్మా తినడానికి అని అంటే ఇంకా ఫ్రిడ్జ్లో బీట్రూట్ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా వీళ్ళు బీట్రూట్ అస్సలు తినరు ఫ్రై చేస్తే. ఉజ్వల్ ఏదో కొద్దిగా తింటాడు కానీ నార్మల్గా మోహన ఖుషి అస్సలు తినరు. ఇంక అందుకని బీట్రూట్ హల్వా చేద్దాము, అలాగైనా తింటారు కదా అనేసి అని ఇంక ఇక్కడ బీట్రూట్ హల్వా అయితే చేస్తున్నాను. ముందుగా బీట్రూట్ని సన్నగా తురుముకొని ఇంకా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నెయ్యి పోసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని డ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా నెయ్యి ఎక్కువే పడుతుంది, ఎందుకనంటే మనం దాంట్లో ఫ్రై చేసుకోవాలి బీట్రూట్ని పచ్చివాసన పోయేంత వరకు, కాబట్టి కొద్దిగా ఎక్కువే పోసుకోండి. ఈ విధంగా వేసుకొని బీట్రూట్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే స్మెల్ అంతా పోవాలి, లేకపోతే టేస్టీగా ఉండదన్నమాట. పచ్చి పచ్చిగానే స్మెల్ వస్తూ ఉంటుంది, బాగోదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి బాగా. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. వాటర్ కూడా ఎక్కువ పోయాల్సిన అవసరం లేదనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందనమాట నెయ్యి. అప్పుడు ఇలాచి కొంచెం వేసుకొని నెక్స్ట్ ఇంక ఇక్కడ వాటర్ అయితే పోసుకుంటున్నాను బీట్రూట్ కుక్ అవడానికి. యాక్చువల్గా హాఫ్ కుక్ అయిపోయి ఉంటుందన్నమాట మనము నెయ్యిలో ఫ్రై చేసినప్పుడే. ఇంకా హాఫ్ కుక్ అవ్వాలి కాబట్టి 1 టీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలన్నమాట. ఈ విధంగా వాటర్ అంతా డ్రై అయిపోయినాక మనం నెయ్యి పోసుంటాం కదండి, అది పైకి తేలుతుంది. అప్పుడు మనకి టేస్ట్కి ఎంత కావాలో అంత షుగర్ వేసుకొని జస్ట్ లైట్గా కలుపుకోవాలన్నమాట. ఆ షుగర్ సిరప్ అంతా మెల్ట్ అయిపోయి బాగా నెయ్యి పైకి ఫ్లోట్ అవుతుంది అనమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ చూసారా, ఈ కలర్కి వస్తుంది అనమాట. అంతే, బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనమాట. మన ఇష్టం, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం పప్పు, కిస్మిస్ అయితే అండ్ జీడిపప్పు ఈ 3 అయితే వేసాను అనమాట. ఇగా ఉంటుంది అనేసి అని ఇంక ఇవి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బీట్రూట్ తిన్న వాళ్ళు కూడా సూపర్గా తింటారనమాట. ఇంకా కావాలి ఇంకా కావాలి అని అంత బాగుంటుందన్నమాట. మళ్ళీ రెడీ అయిపోయింది బీట్రూట్ హల్వా అయితే. ఇంక ఇక్కడ ఉజ్వల్కి అయితే పెట్టించాను. ఖుషి అయితే కొంతసేపు తర్వాత తింటానమ్మా అనేసి అనింది. ఇంక ఇక్కడ టీవీ చూసుకుంటూ ఉంటే మోహన కాల్ చేశాడనమాట. నేను ఇదే దగ్గర ఉన్నాను, మీరు రండి అనేసి అని. ఎందుకు అని అంటే టీ తాగుదూరు అని చెప్పాడు, ఆఫర్ ఇచ్చాడు. ఫుల్ హ్యాపీ మేమైతే, మాకు అనుకోకుండా టీ పార్టీ ఇస్తున్నాడు మోహన అని. ఇంకా వెళ్ళి నేను మోహన ఖుషి ముగ్గురం వెళ్ళి టీ తాగేసి జస్ట్ అలా సరదాగా మాట్లాడుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఖుషి బ్లింకిట్లో ఆర్డర్ పెడదామమ్మా, ట్రై చేద్దాము, ఎంత ఫాస్ట్గా తెచ్చిస్తారు అనేసి అని అనింది. దాంట్లో ఇవైతే ఆర్డర్ పెట్టాము, ఇన్స్టెంట్ నూడిల్స్ ఆర్డర్ పెట్టాము. అలాగే ఐస్ క్రీమ్ కావాలండి, ఆ హోకో ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందంట, ట్రెండీ అంట. ఐస్ క్రీమ్ పెట్టమ్మా నా కోసము, ఆఫర్లో ఉంది అని అనింది. వాళ్ళకి ఖుషీకి ఇద్దరికి కలిపి ఐస్ క్రీమ్ అయితే పెట్టాను. నిజంగా అండి బ్లింకిట్లో చాలా అంటే చాలా ఫాస్ట్గా వచ్చేసింది అనమాట. డెలివరీ అయితే సూపర్ ఫాస్ట్ అనమాట, తొందరగా తెచ్చిచ్చేసారు. ఇంకా ఐస్ క్రీమ్ అయితే సూపర్గా ఉన్నిందనమాట. ఇంకా వీళ్ళు ఐస్ క్రీమ్ తింటూ ఉంటే నేను హల్వా అయితే పెట్టుకొని తింటున్నాను. ఉజ్వల్ అయితే మళ్ళీ అడిగాడు, పెట్టివమ్మ టేస్ట్ చాలా బాగుంది అనేసి అని. ఖుషికి కూడా నచ్చిందంట, అది ఎగ్జైట్గా పక్కన చెప్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో, మా రాఖీ సెలబ్రేషన్స్ ఇలా జరిగాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి friends. Please please support my channel. Thank you, thanks for watching. Bye.